హాయ్ అండి, Kiran lucky properties స్వాగతం. ఇగో మనకి ఇది బాట అండి. జస్ట్ ఈ రోడ్డుకు, బీటీ రోడ్డుకు సెకండ్ bit ఇది. మనకి ఇట్లా బాటనే వస్తుంది, పద్దెనిమిది ఫీట్ల బాట. ప్లస్ ఇగో ఇది ఇది వేరే రైతులకు పోతుంది. ఇట్లా మన సైట్ వచ్చి ఇగో ఇది టూ ఏకర్స్ బిట్టు. ఇది బాటనే ఉంటుంది, ప్లస్ ఇటు సైడ్ బాటనే ఉంటుంది. కార్నర్ బిట్టు మనకి ఇది. టూ ఏకర్స్ బిట్టు కావాలనుకున్న వాళ్ళు ఇది ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఇది మనకు జనగామ జిల్లాకు దగ్గరలో ఉంటుంది, ఆలేరు జిల్లా ఆలేరు కూడా దగ్గరలో ఉంటుంది. ఇది నేషనల్ హైవేకు జనగామ నుంచి హైదరాబాద్ పోయే నేషనల్ హైవే కావచ్చు, ఆలేరు నుంచి హైదరాబాద్ పోయే నేషనల్ హైవే కావచ్చు, అక్కడ రెండింటికి మనకు పద్నాలుగు పదిహేను కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి సైట్ ఇది. ఇట్లా పోతే మళ్ళీ మనకు మోత్కూరు వెళ్తుంది. ఇక్కడ మనకు జీడికల్లు జాతర జరిగేటువంటి శ్రీరామచంద్రమూర్తి ఆలయం దగ్గరలోనే అదే విలేజ్లో ఉన్నటువంటి రెండు ఎకరాల బిట్టు. రెండు ఎకరాలే కావాలనుకున్న వాళ్ళకు ఇది బెస్ట్ సైట్ అండి. ఇది ఇది ఎకరానికి ముప్పై తొమ్మిది లక్షలు చెప్తున్నాడు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఇది. ఇట్లా ఉంటుందండి స్క్వేర్ మొత్తం బౌండరీస్ అన్నీ మనకి ఇట్లా వేసి ఉంటాయి. ఇక్కడ బోర్ ఉంటుంది మనకు ఒకటి, ఇట్లా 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 వెళ్తుంది స్ట్రైట్గా కింది పోయి ఒక్కటి, అది పెద్ద మాడి ఇట్లా స్ట్రైట్గా వచ్చి ఇగో ఇది ఒక మాడి, ఇవి రెండు మళ్ళు అదొక మాడి, మొత్తం రెండు ఎకరాల బిట్టండి. రెండు ఎకరాలు కావాలనుకున్న వాళ్ళకు ఇది యాదాద్రి భువనగిరి జిల్లా కిందికి వస్తుంది. ఇటు సైడ్ కావాలనుకున్న వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఇది మంచి సాయిల్ అండి. ఇందులో పొలానికైనా ఆల్రెడీ మళ్ళీ చేసిండు దీన్ని, మన తోటకైనా గెస్ట్ హౌస్కైనా దేనికైనా మంచిగా the best సైట్గా మనం ఇది చేసుకోవచ్చు. చుట్టుపక్కల కూడా మనకు మంచిగా ఇగో ఇట్లా వెళ్తే ఇటు విలేజ్ దగ్గరలో నియర్ బై ఒక టూ కిలోమీటర్స్ ఇటు, టూ కిలోమీటర్స్ ఇటు, మళ్ళీ ఇటు పోతే ఇటు, ఈ మూడు విలేజ్లకు మధ్యలో మధ్యలో ఉన్నటువంటి సైటు మంచి సైట్ ఇది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే Kiran lucky properties మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ వస్తూ ఉంటాయి. ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాల కోసం మా నెంబర్కి కాల్ చేయండి. ఇది యాదాద్రి భువనగిరి జిల్లాలో వస్తుందండి. Clear title property. ఇది ఎకరానికి ముప్పై తొమ్మిది లక్షలు చెప్తున్నాడు. కూర్చుంటే తగ్గుతాడు, రైతు దగ్గరనే ఉన్నది. ఇది రైతు భరోసా, కిసాన్ యోజన కూడా పడతా ఉన్నది దీనికి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఈ సైట్ గురించి మరిన్ని వివరాలు కావాలనుకున్న వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి.